Hello అండి, welcome back to our channel Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రీడింగ్ మీరు ఎవరికోసమైతే చూస్తున్నారో వాళ్ళ పేరు త్రీ టు సెవెన్ టైమ్స్ తలుచుకున్నప్పుడు చూడండి. రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే, సో చూద్దాం మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. Nine of Pentacles, Hanged Man, the World, the Empress and Seven of Swords, Nine of Wands, Ten of Swords. Okay, so ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే, ఇక్కడ ఏదో సిచ్యువేషన్లో స్టక్ అయి ఉన్నారు. ఇక్కడ మీ person with Hanged Man number sacrificing చేయడానికి రెడీగా ఉన్నారు. బట్ ఇక్కడ ఒక సిచ్యువేషన్ ఏదైతే ఉందో ఇప్పుడు ప్ర ప్రజెంట్ మీ పర్సన్ ఉన్న సిచ్యువేషన్ మీ పర్సన్కి సాటిస్ఫాక్షన్ అనేది లేదు ఆ సిచ్యువేషన్లో. సో ఇప్పుడు ఆ సిచ్యువేషన్ని సాల్వ్ చేసి వదిలేయాలని చూస్తున్నారు. ఆ సాల్వ్ చేసి వదిలేయడం అంటే తను ఏదైతే విషయంలో స్టక్ అయి ఉన్నారో ఆ స్టక్ అయిన ఎనర్జీ నుంచి రిలీజ్ అవ్వడానికి చూస్తున్నారు. అండ్ ఏదైతే బాండింగ్ ఆర్ ఎనీథింగ్ దేంట్లో అయితే తను స్టక్ అయి ఉన్నారో అది రిలీజ్ చేయడానికి ప్లాన్ చేసుకుంటున్నారు. ఎందుకు అనంటే ఇది చాలా తనకి ఒక డిసప్పాయింట్మెంట్ కింద అయిపోయింది ఇది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ హ్యాపీనెస్ అనేది లేదు. ఇక్కడ ఏదైతే ఇది రిలేషన్షిప్ అవనివ్వండి, ఇంకేదైనా సిచ్యువేషన్షిప్ అవనివ్వండి, దాంట్లో హ్యాపీనెస్ అనేది లేదు ఈ పర్సన్కి. సో ఇప్పుడు ఆ సిచ్యువేషన్ నుండి కంప్లీట్లీ బయటకు రావడానికి ట్రై చేస్తున్నారు. అండ్ అదంతా కంప్లీట్లీ సాల్వ్ అయిన తర్వాత కానీ ఈ పర్సన్ కంప్లీట్గా హీల్ అవ్వరనమాట. ఓకే, సో మిమ్మల్ని ఒక నైన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో చూస్తున్నారు ఇక్కడ.
So financially independent and abundant person, career and finances పైన ఎప్పుడు ఫోకస్ ఉంటుంది మీది. అండ్ చాలా లగ్జరీ లగ్జరియస్ లైఫ్ అనమాట మీది. సో లైఫ్ అంటూ ఉంటే అసలు మీలా ఉండాలి, తను తనున్న లైఫ్ లైఫ్ కాదు. అండ్ అన్నిటికీ ఈ పర్సన్కి ఎవరో చెప్పారు హ్యాపీగా ఉండాలంటే మనీయే మెయిన్ పాయింట్ అని చెప్పారు. మనీ లేకపోతే హ్యాపీనెస్ లేదన్నట్టుగా చెప్పారు ఈ పర్సన్కి ఎవరో. సో అదే ఈ పర్సన్కి ఉండిపోయింది మైండ్లో. సో ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకున్నా కూడా ఇదే పాయింట్ని బేస్ చేసుకుని తీసుకుంటారు. నెక్స్ట్ స్టెప్ ఒక బ్రాండ్ న్యూ సైకిల్ స్టార్ట్ చేయబోతున్నారు. Okay, with Empress energy and Nine of Pentacles. ఈ పర్సన్ ఎవరంటే మీరు. ఓకే, మీతో బ్రాండ్ న్యూ సైకిల్ స్టార్ట్ చేయాలని చూస్తున్నారు. బట్ మీరు ఒక డిసీట్ఫుల్ ఎనర్జీలో చూస్తున్నారు మీ పర్సన్ని. సో ఇక్కడ ఈ ఎనర్జీస్ వల్ల ఈ పర్సన్కి తెలుస్తుంది ఏంటంటే తను ఒక ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతున్నారు. మీతో మాట్లాడాలన్నా ఏం చేయాలన్నా మిమ్మల్ని మీతో ఫ్యూచర్ చూస్తున్నారు, కానీ ఆ విషయం మీకు చెప్పడానికి కూడా ఈ పర్సన్కి కొంచెం భయంగానే ఉంది. ఎందుకంటే మీరు ఎలా రియాక్ట్ అవుతారో తెలీదు అన్నట్టుగా అయిపోయారు. ఎందుకంటే ఈ పర్సన్ ఈ సెపరేషన్ క్రియేట్ చేసింది ఇక్కడ మీ పర్సన్. ఈ టెన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలోకి వెళ్ళింది మీరు. మీ పర్సన్ ఆల్రెడీ వెళ్ళారు, కానీ మిమ్మల్ని కూడా అదే టెన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలోకి పంపించారు. ఎందుకంటే ఈ పర్సన్కి అసలు మిమ్మల్ని ఎలా ట్రీట్ చేయాలి అనేది కూడా తెలియదు. ఒక ఇమ్మెచ్యూర్ మైండ్ ఈ పర్సన్ది. ఒక ఇమ్మెచ్యూర్ చైల్డ్ ఎలా అయితే ఉంటుందో అలా బిహేవ్ చేస్తూ ఉంటారు ఈ పర్సన్. సో ప్రతిదీ మీరే మిమ్మల్ని యాక్షన్ తీసుకోమంటారు. నెక్స్ట్ స్టెప్ ఏం చేద్దామంటే మిమ్మల్ని చూడమంటారు. సో అన్నీ మీ మీద డిపెండ్ అయి ఉంటారు. సో మీరు ఒక గైడ్ అనమాట ఈ పర్సన్కి. So Emperor and Empress again divine connection ఇది. కానీ ఇది డిసీట్ఫుల్ ఎనర్జీ అవనివ్వండి లేదా జెన్యున్ రిలేషన్షిప్ అవనివ్వండి, ఏదైనా అవనివ్వండి, కానీ ఇది ఒక ఎంపరర్ అండ్ ఎంప్రెస్ రిలేషన్. అంటే పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఇది. ఒక divine feminine and divine masculine energy ఇది. సో ఈ పర్సన్ ఒక divine masculine energy or feminine ఎనర్జీలో ఉన్నారు. ఓకే, సో మిమ్మల్ని క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో కూడా చూస్తున్నారు ఇక్కడ. ఒక డివైన్ ఫెమినిన్లో చూస్తున్నారు మేము. Spiritually balanced person. So this person ఎలా అంటే చాలా ఫాస్ట్ యాక్షన్ తీసుకోవాలి మీ వైపు, లేకపోతే మీరు మిస్ అయిపోతారు, మూవ్ ఆన్ అయిపోతారు, మిస్డ్ ఆపర్చునిటీగా మిస్డ్ ఆపర్చునిటీగా మిగిలిపోతారు మీరు అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. సో నెక్స్ట్ యాక్షన్ చాలా ఫాస్ట్గా తీసుకుంటారు ఈ పర్సన్. అండ్ జస్టిస్ అనేది జరగబోతుంది ఇక్కడ. ఓకే, So eight of pentacles energy. Me person చాలా హార్డ్ వర్క్ చేస్తారు ఇక్కడ, అండ్ మీరు కూడా చాలా హార్డ్ వర్కర్. అండ్ ఈ రిలేషన్షిప్ని మళ్ళీ రివైవ్ చేయడానికి కూడా చాలా హార్డ్ వర్క్ అనేది చేస్తున్నారు. మీరు మీ పర్సన్తో ఫ్యూచర్ ఎలా ఉంటుందో అసలు అని మీరు ప్లాన్ చేసుకుంటున్నారు. మీ పర్సన్ కూడా సేమ్ అలానే ఉంది, మీతో ఫ్యూచర్ ఎలా ఉంటుంది అని అనుకుంటున్నారు. మీ పర్సన్ వేసుకున్న ప్లాన్స్ అలానే ఉన్నాయి, కానీ అసలు మీ రియాక్షన్ ఎలా ఉంటుంది తను తీసుకోబోయే నెక్స్ట్ స్టెప్కి అనేది కూడా మీ పర్సన్కి కొంచెం డౌట్ఫుల్గా ఉంది ఇంకా. బట్ ఇక్కడ six of cups energy reunion అనేది చెప్తుంది. ఇది past life connection and past కనెక్షనే మీకు సక్సెస్ అవుతుంది అని చెప్తుంది ఇక్కడ. మీ పర్సన్ మీతో కలిసి వర్క్ చేయాలనుకుంటున్నారు, మీతో కలిసి ట్రావెల్ ప్లాన్స్ వేస్తారు, ఆర్ ఏవో చిన్న చిన్న గ్యాదరింగ్స్ కూడా ఉంటాయి ఇక్కడ. మీ ఫ్రెండ్స్ కానీ లేదా మీ పర్సన్ ఫ్రెండ్స్ కానీ మీరు కానీ అందరూ కలిసి ఎక్కడికైనా వెళ్ళడం అలాంటివి కూడా చేస్తూ ఉంటారు. అదంతా హీలింగ్ కోసం జస్ట్. అండ్ ఇది ఒక ten of wands energy. Ten of wands energy ఏంటంటే మీ పర్సన్ మీకు సార్ మీకు కొలాబరేషన్ ఒకటే కాదు, ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది లేకపోతే కూడా మీరు ఇన్సెక్యూర్ ఫీల్ అవుతారేమో, ఆర్ మీరు మీ పర్సన్ మీకు కరెక్ట్ పర్సన్ కాదేమో అనుకుంటారేమో మీరు అని మీరు ఏది అడిగినా కూడా ఓకే అంటారు ఈ టైంలో. Okay, and five of swords energy, చాలా స్ట్రెస్లో ఉన్నారు ఇక్కడ ఈ పర్సన్. అండ్ మీతో రికన్సైల్ అవ్వాలని చూస్తున్నారు, బట్ ట్రాప్డ్ సిచ్యువేషన్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. Okay, and knight of wands energy, ఇది స్ట్రాంగ్ ప్యాషనేట్ ఎనర్జీ మీ person energy, but still toxic energy అని చెప్తుంది ఇక్కడ రీడింగ్. టాక్సిక్ ఎనర్జీ అని ఎందుకు వస్తుంది కార్డ్ అంటే ఈ పర్సన్ అలాంటి టాక్సిక్ బిహేవియర్ చేశారు రీసెంట్ పాస్ట్లో, మిమ్మల్ని సరిగా రిసీవ్ చేసుకోలేదు, సరిగా మీతో బిహేవ్ చేయలేదు, బ్రెడ్ క్రమింగ్ చేశారు ఇక్కడ. ఈ మెయిన్ థింగ్ అది, బ్రెడ్ క్రమింగ్ చేయటం వల్ల మీరు ఇంకా ఈ పర్సన్ ఒక టాక్సిక్ పర్సన్లా చూస్తున్నారు. అసలు ఈ పర్సన్ బ్రెడ్ క్రమింగ్ అనేది ఎందుకు చేశారు, బట్ ఇప్పుడు ఎందుకు మీ వైపు ఇంత యాంగ్జైటీతో వస్తున్నారు అనుకుంటే ఒక ఇమ్మెచ్యూర్ మైండ్తో ఆలోచించారు. అంటే అది ఎలా అర్థమైందంటే మీ పర్సన్ మిమ్మల్ని ఎలా అర్థం చేసుకున్నారంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ మీ పర్సన్ మీ పర్సన్కి కమిట్ అయినట్టుగా మీ పర్సన్కి అర్థమైంది. So me person one percent or at least five percent commit అయితే చాలు, ఈ రిలేషన్షిప్ వర్కౌట్ అవుతుంది, ఇది లైఫ్ లాంగ్ ఉంటుంది అన్నట్టుగా అర్థమైంది. ఓకే, సో అంటే అప్పుడు మీకు మీకు ఎలా అర్థమైందంటే ఇక్కడ మీ పర్సన్ మీకు బ్రెడ్ క్రమింగ్ చేస్తున్నారంటే జస్ట్ అదొక టేక్ it for granted అంటారు కదా, అలా ట్రీట్ చేశారనమాట. బట్ ఎందుకు అలా ట్రీట్ చేశారు అని అంటే అది వాంటెడ్లీ కాదు, ఇదంతా ఒక ఇమ్మెచ్యూర్ మైండ్. మీ పర్సన్కి ఎవరితో ఎలా ఉండాలి అనేది తెలియదు, ఎప్పుడు ఏ డెసిషన్ తీసుకోవాలి అనేది తెలియదు ఇక్కడ. సో అలా రాంగ్ స్టెప్ వేశారు. ఇది అకార్డింగ్ టు ఈ కార్డ్స్ నేను చెప్తున్నాను. ఓకే, మీరు ఏది రెజొనేట్ అయితే ఆ పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఒక పాయింట్ కూడా మీకు రెజొనేట్ కాకపోతే ఇది మీ రీడింగ్ కాదు, వీడియోని స్కిప్ చేసేయండి. అండ్ ఏస్ ఆఫ్ పెంటికల్స్, ఈ పర్సన్ ఒక ఆఫర్తో వస్తారు మీ ముందుకి, ఒక బ్రాండ్ న్యూ ఆఫర్తో వస్తారు. And again two of pentacles energy. ఈ పర్సన్ ఇంకా కన్ఫ్యూజన్లోనే ఉన్నారు, అంటే ఏ చాయిస్ చేసుకోలేని పరిస్థితిలోనే ఉన్నారు. అంటే తన ప్రజెంట్ రిలేషన్ని సెలెక్ట్ చేసుకోవాలా లేదా మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోవాలా, ఎవరు తన లైఫ్ పార్ట్నర్గా ఉండాలి అని ఇంకా జగ్లింగ్లో ఉన్నారు, ఇంకా అది బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. కానీ ఇక్కడ మీ పర్సన్కి మీ వైపు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, అయినా కూడా కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్. దానివల్ల వేరే పర్సన్ని సెలెక్ట్ చేసుకోవాలా అనే డౌట్ కూడా ఉంది ఈ పర్సన్కి. సో చూద్దాం అసలు ఇన్ ఫ్యూచర్ ఏం జరగబోతుంది. మిమ్మల్ని ఒక క్వీన్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీలో చూస్తున్నారు, డివైన్ ఫెమినిన్ ఎనర్జీలో చూస్తున్నారు. So two of cups energy, ఇది మ్యూచువల్ ఫీలింగ్స్ ఉన్నాయి and past life soulmate connection. ఇది కూడా మీ పర్సన్కి తెలుస్తుంది, అప్పుడప్పుడు డ్రీమ్స్లో కూడా కనిపిస్తుంది. ఈ పర్సన్ అండ్ మీరు పాస్ట్ లైఫ్ కనెక్షన్లో ఉన్నట్టుగా కూడా ఈ పర్సన్కి తెలుస్తూ ఉంటుంది. Okay, so page of pentacles, ఈ పర్సన్ చాలా స్లో మూవింగ్ ఎనర్జీ అండ్ ఒక ఇమ్మెచ్యూర్ ఇమ్మెచ్యూర్ మెంటాలిటీయే కాదు, ఇమ్మెచ్యూర్ థాట్స్ కూడా వస్తుంటాయి మీ పర్సన్కి. అందుకే ఏదైనా ఒక డెసిషన్ తీసుకోవాలంటే ఫ్రెండ్స్ని, సిబ్లింగ్స్ని, రిలేటివ్స్ని అందరినీ అడిగి అప్పుడు డిసైడ్ చేస్తారు ఏదైనా కూడా. Okay, so lovers card and six of swords, రెండు సిక్స్లు వచ్చాయి ఇక్కడ మనకి. అంటే ఇది ఒక ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ కూడా కొంతమందికి, అండ్ రీయూనియన్ అనేది అవ్వబోతుంది. ఓకే, రీయూనియన్ కార్డ్స్ కూడా మనకి చాలా వచ్చాయి ఇక్కడ. Okay, with six of swords energy, ఈ పర్సన్ చాలా కామ్గా ఉంటున్నారు, బట్ కొన్నాళ్ళు సింగిల్గా ఉండడానికి కూడా డిసైడ్ అయ్యారు. ఎందుకంటే ఒక డెసిషన్ తీసుకోవాలని ఉంటే సింగిల్గా ఉంటే తనకు అర్థమవుతుంది ఎవరికి ఎంత వాల్యూ ఇవ్వాలి అనేది. అండ్ అప్పుడు మీతో మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోవాలా, తన కార్మిక్ని సెలెక్ట్ చేసుకోవాలా అనేది తనకు ఒక అండర్స్టాండింగ్కి వస్తారన్న ఉద్దేశంతో సైలెంట్గా ఉంటున్నారు, సింగిల్గా ఉంటున్నారు. Okay, when Four of Cups energy. With Four of Cups మిమ్మల్ని ఒక యునీక్ గిఫ్ట్ లాగా చూస్తున్నారు ఫ్రమ్ యూనివర్స్. మీ రిలేషన్షిప్ వదిలేయడానికి ఈ పర్సన్కి ఇష్టం లేదు. కనెక్ట్ అయ్యే ఉండాలి అని ఉంటు అనుకుంటున్నారు అండ్ కనెక్ట్ అయ్యి ఉన్నట్టుగా కూడా ఫీల్ అవుతున్నారు. బట్ మీరు డిస్కనెక్ట్ అయిపోతున్నారు అండ్ మీరే గ్యాప్ ఇచ్చేస్తున్నారు ఎక్కువ. డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నది ఇక్కడ ఎవరు అంటే మీరు. సో ఇప్పుడు ఈ పర్సన్ కమ్యూనికేట్ చేస్తారు, చాలా విషయాలు డిస్కస్ కూడా చేస్తారు మీరిద్దరు. సో ఈ పేజ్ ఆఫ్ వాండ్స్ ఒక హ్యాపీ న్యూస్ అయితే తీసుకొస్తుంది మీకు. ఓకే, సో మీ పర్సన్ మీకు పంపించే ఛానల్ మెసేజెస్ ఏంటో చూద్దాం. ఇక్కడ significant number six and comment సెక్షన్లో ట్రిపుల్ టూ అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, మీ పర్సన్ మీకు పంపించే ఛానల్ మెసేజెస్ ఏంటో చూద్దాం. Chemistry, intense chemistry, unfinished business. So మీకు పదే పదే చెప్తున్నారు ఈ పర్సన్ అసలు మీ ఇద్దరి మధ్య వచ్చిన సెపరేషన్కి మెయిన్ రీజన్ థర్డ్ పార్టీస్ అని చెప్తున్నారు, కానీ అది వాంటెడ్లీ చేశారని మీరు అనుకుంటున్నారు. అండ్ సోల్ కాంట్రాక్ట్ అనేది తెలుసుకున్నారు, లెసన్స్ నేర్చుకున్నారు ఇక్కడ ఈ రిలేషన్లో అండ్ ఈ సెపరేషన్లో. And I always feel connected to you. Third parties, missed opportunity, holding back, detachment and commitment, reflection, destiny. Last card, indecisive. So ఏ విషయం మీకు చెప్పడం లేదు, ఇంకా ఏ డెసిషన్ ఇంకా తను తీసుకోలేదు. సో ఇది మిమ్మల్ని హర్ట్ చేస్తుందని ఇంకా ఇప్పుడు ఫీల్ అవుతున్నారు ఇక్కడ మీ పర్సన్. బట్ కమిట్మెంట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు ఇక్కడ. ఓకే, సో తన పాస్ట్ని మర్చిపోవడానికి చాలా ట్రై చేస్తున్నారు అండ్ ఆ పాస్ట్ నుండి డిటాచ్ అవ్వడానికి చాలా ట్రై చేస్తున్నారు. అండ్ రైట్ పాత్ అనేది చూస్ చేసుకోవడానికి కూడా చాలా స్ట్రగుల్ అవుతున్నారు ఇక్కడ ఈ పర్సన్. ఎందుకంటే తను చేసుకున్నది రాంగ్ చాయిస్ అని ఇప్పుడు అర్థమవుతుంది ఇక్కడ ఈ పర్సన్కి. And space, I need more time to think అంటున్నారు. ఓకే, సో ఏంజల్ గైడెన్స్ ఏంటో చూద్దాం. అసలు ఏంజల్స్ ఏం చెప్తున్నారు మీ కనెక్షన్ కోసం? Angel guidance, Light. So ఇక్కడ ఏంజిల్స్ ఎప్పుడు మీకు సపోర్టింగ్గా ఉంటున్నారు అండ్ ఒక రైట్ చాయిస్ చేసుకోవడానికి మీకు సపోర్టింగ్గా ఉన్నారు, రైట్ గైడెన్స్ ఇస్తున్నారు. అండ్ మీ పర్సన్కి కూడా, మీ పర్సన్తో ఎప్పుడు కూడా ఏంజిల్స్ ఉంటున్నారు ఇక్కడ. సో ఈ ఏంజిల్స్ ఎప్పుడు మీకు ప్రాపర్ గైడెన్స్ అనేది ఇవ్వడానికే ఉంటారు. ఓకే, మీకు ధైర్యం చెప్పడానికి, ప్రాపర్ గైడెన్స్ ఇవ్వడానికి ఉంటారు. సో అలానే ఇక్కడ మీ పర్సన్కి అండ్ మీకు కూడా ఎప్పుడు ఏంజిల్స్ రెడీగా ఉంటారు, తోడుగా ఉంటున్నారు. ఓకే, సో ప్రాపర్ డెసిషన్ కూడా తీసుకోబోతున్నారు మీ person within next forty eight hours. కొంతమందికి కమ్యూనికేషన్ లేని వాళ్ళకి కమ్యూనికేషన్ వస్తుంది అండ్ రీయూనియన్ కూడా త్వరలోనే ఉంటుంది. సో రాసుల విషయానికి వస్తే ఇక్కడ వృశ్చిక, కన్య అండ్ కర్కాటక రాశులు కనిపిస్తున్నాయి. మేష, సింహరాశులు కనిపిస్తున్నాయి. తులారాశి అండ్ మిథున రాశి కనిపిస్తుంది. అండ్ కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి, కుంభరాశి కనిపిస్తుంది. ఓకే, సో వీడియోలో రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి and six of wands channel subscribe చేసుకోండి. Sending love and light.